విశాఖలోని జగదాంబ జంక్షన్ వద్ద దిల్సే హైదరాబాద్ హలీం షాప్ ను దక్షిణ నియోజకవర్గం సీనియర్ నేత సీతంరాజు సుధాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. గత 13 ఏళ్లుగా హలీం షాప్ నిర్వహణ చేస్తున్నారు అని అన్నారు. ముస్లింలకు పవిత్రమైన మాసం రంజాన్ అన్నారు. ప్రపంచంలో సైన్స్ అభివృద్ధి చెందిన రోజుల్లో ముస్లిం మత పెద్దలు నమాజ్, సాయంత్రం ఆహారం, భక్తి మార్గంలో ఆరోగ్యం పెంచే అలవాట్లు చేశారు అని కొనియాడారు. ముస్లిం సోదరులు సంపాదనలో కొంత భాగం పేదలకు దానాలు చేయటం ఆనవాయితీగా వస్తుందని స్థానిక 29వ వార్డు కార్పొరేటర్ ఉరికుటి నారాయణరావు మాట్లాడుతూ తన వార్డులో హలీం సెంటర్ ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు. పౌష్టికాహారం అందజేసే క్రమంలో రంజాన్ మాసంలో హలీం సెంటర్ ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. హలీం సెంటర్ నిర్వాహకుడు జుబేర్ మాట్లాడుతూ రంజాన్ మాసంలో కుల మతాలకు అతీతంగా హలీం సెంటర్ నిర్వహణ అందుబాటు ధరల్లో నాణ్యత కలిగిన ఆహారం అందజేస్తున్నామని తెలిపారు. విశాఖలో తాము ఏటా హలీం సెంటర్ ఏర్పాటు చేస్తున్నామని గుర్తు చేశారు. ఇక్కడ మటన్ హలీం ఫ్యామిలీ ప్యాక్ 600, స్మాల్ 180, మీడియం 350 ఉంటుంది అన్నారు. అలాగే చికెన్ హలీం ఫ్యామిలీ ప్యాక్ 350, స్మాల్ 120, మీడియం 200 ఉంటుందని తెలిపారు. ఇక కడ్డు ఖీర్ 50, హైదరాబాద్ మటన్ మరగ్ 400 ఛార్జ్ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో 53వ వార్డు కార్పొరేటర్ బర్కత్ అలీ, 42 వార్డు కార్పొరేటర్ ఆళ్ల లీలావతి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే బాబాయ్.
ఓకే భాయ్.
మన రంజాన్ మాసం బిగిన్ అయింది. ఇక్కడ హడావుడి చూడంగానే సుమారుగా కంటిన్యూగా విరామం లేకుండా 13 సంవత్సరాల నుంచి మన జుబేర్ భాయ్ చేపట్టిన ఇది యాక్చువల్గా అయితే బిజినెస్ అని అనకూడదు. ఎందుకంటే భక్తులకి ఈ పవిత్రమైన మాసాన్ని ఆచరించి వారి తాలూకు ఉపవాస దీక్షని విరమించే కార్యక్రమంలో ఈ ఆహారాన్ని, బలవంతమైన ఆహారాన్ని ఇది ఎంతోమంది పెద్దలు డిజైన్ చేసిన ప్రకారం దీని తాలూకా ఈ హలీం అనేది స్వీకరించడం జరుగుతుంది. సో మనం ఇందాకే చెప్పాను నేను, మనం ఇప్పుడు ఉండే మోడర్న్ డేస్లో డైటీషియన్లో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది చాలా ఫేమస్గా జరుగుతుంది. అది మన మహమ్మదీ మత పెద్దలు దీన్ని ఎన్నో వందల ఏళ్ల క్రితమే ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ని మన జీవన ప్రక్రియ, జీర్ణక్రియ ఆ జీర్ణ వ్యవస్థని సక్రమంగా నడిపించే నిమిత్తం అప్పుడు ఇన్ని మందులు ఉండేవి కాదు. ఈ గ్యాస్ట్రైటిస్ కానీ రకరకాల ప్రాబ్లమ్స్కి ఎండోస్కోపీలు లేవు, కలనోస్కోపీలు లేవు, ఏవీ లేని టైంలో మన యొక్క ఆహారం ద్వారానే దాన్ని రిపేర్ చేస్తూ ఉండే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితిని గమనించో మరి ఎందుకు పెద్దలు ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, ఈ రోజా ఇవన్నీ స్టార్ట్ చేశారు. ఈ మత పెద్దలు చేసిన ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా లాభాపేక్ష లేకుండా మన జుబేర్ భాయ్ గత మోర్ దెన్ దశాబ్ద కాలంగా 13-14 ఏళ్ళ నుంచి నడిపిస్తున్న దానికి, దానిలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసిన దానికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు వారికి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
అస్సలాము అలైకుం. ముందుగా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ ఉపవాసాలు స్టార్ట్ అవుతున్నందుకు ఇప్పుడు గురుగారికి నిజంగా ఆయన చాలా చక్కగా వివరించారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అనారోగ్యంగా చాలామంది ఉంటారు, కానీ ఇది యొక్క ఆహార పరిస్థితి, తినే విధానాన్ని డిజైనింగ్ కొన్ని వందల సంవత్సరాలు నిజంగా మా ప్రవక్త గారు 1400 సంవత్సరాలే డిజైనింగ్ చేశారు. దాని యొక్క విలువ ఈరోజు మన యొక్క ఈ సమాజానికి తెలుస్తుంది. అంటే పూర్వీకులు రానున్న కాలంలో ఎంతగా ఇది జరగబోతున్న, ఆరోగ్యపరంగా ఎన్ని ప్రాబ్లమ్స్ అవబోతుంది, దాన్ని ఎలా ఎదుర్కోవాలన్న విషయాన్ని నిజంగా చాలా చక్కగా నిజంగా గురుగారు చాలా గొప్పగా ఆలోచనలు ఉన్నాయి కాబట్టి ఈ ఆలోచన జరిగారు. ముఖ్యంగా ఈ హలీం విషయానికి వస్తే ఇది చాలా ప్రోటీన్తో మంచి బలంతో కూడుకున్న ఫుడ్, స్ట్రాంగ్ ఫుడ్. ఉపవాసం ఉండి నిరసన అయిపోయిన వాళ్ళకి చాలా వెంటనే ఈ నిరసన తగ్గాలంటే ఇలాంటి ఫుడ్ ఉండాలి. ఈజీ డైజెషన్ అవుతుండే, ఎందుకంటే ఇది మొత్తంగా పేస్ట్ మోడల్ అయిపోతుంది కాబట్టి డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది. నిజంగా చాలా చాలా విశాఖవాసులు, ముఖ్యంగా నా యొక్క సొంత గ్రామం, నా సొంత ఊరు, వీళ్ళందరికీ నేను ఎప్పుడు రుణపడే ఉంటాను. చాలా హ్యాపీ, ఎందుకంటే వాళ్ళకి ఈ వాతావరణాన్ని, ఒక మంచి పండగ వాతావరణాన్ని నెల రోజులు గడుపుతారు ఇక్కడ. తన యొక్క తన గ్రూపులతోని, తన యొక్క మంచి గ్రూపులతో మంచి స్టూడెంట్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, కాల్ సెంటర్స్ కానీ, ఫ్యామిలీస్ కానీ వచ్చి ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని మంచి వాతావరణం చూసిన తర్వాత, తినేసిన తర్వాత బాగుంది అన్న పదాని కోసం నేను వెయిట్ చేస్తుంటాను. బాగుంది అన్న తర్వాతే నాకు మనస్తృప్తిగా ప్రశాంతంగా ఉంటుంది. దానికోసం నేను సుమారుగా ఉదయం నుండి 14-12 గంటలు దీన్ని తయారు చేయడానికి కష్టపడుతుంటాను. దాన్ని నాకు స్టాఫ్ కూడా మంచి స్టాఫ్ నా కోసం 13 సంవత్సరాల నుండి వాళ్ళే నా కోసం కష్టపడుతున్నారు. నిజంగా నేను ముఖ్యంగా ఈరోజు మీడియా సోదరులకైనాను లేదా మన విశాఖ వాసులకి ఎప్పుడు ధన్యవాదాలు, రుణపడే ఉంటాను. చికెన్, మటన్ రెండు ఐటమ్స్ ఉన్నాయి సార్ మన దగ్గర. మటన్ అయితే సుమారుగా 14-15 గంటలు పడుతుంది. చికెన్ అయితే 12 12 గంటలు పడుతుంది సార్.
ఈరోజు మన జుబేర్ గారిది హైదరాబాద్ హలీము. ఎందుకంటే నెల రోజు ఉపవాసం ఉంటారు జనాలకి, ఆ మంచి సేవా కార్యక్రమం చేస్తున్నారా, ఆయనకి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అలాంటి ప్రోగ్రాం నెల రోజు కంటిన్యూ మన ఇఫ్తార్ టైంలో అందరికీ సేవ చేస్తున్నారు కాబట్టి మీకు తెలియజేస్తున్నాను.